హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను నెయ్యి తయారు చేయడం ఎలాగో మీకు చూపిస్తానండి. అందరికీ తెలిసిందే కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా తయారు చేసుకుంటారు. మనం పాల మీద అలాగే పెరుగు మీద తీసిన మేగడని చక్కగా ఇలా స్టోర్ చేసి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ మధ్యనే మేము పాల ప్యాకెట్లు మానేసి గేదె పాలు పోయించుకుంటున్నామండి. దాని వలన చక్కగా ఎంత బాగా మేగడ కట్టిందోనండి. ఇదంతా ఎన్ని రోజులు అనుకుంటున్నారు? 20 రోజులు మేగడండి. ఈ మేగడను చక్కగా రోజు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఇలాగా వెన్నగా తయారు చేసే ముందు చక్కగా కొంచెం దానిలో పెరుగు కలిపి ఫ్రిడ్జ్లో పెడితే ఎంతో తొందరగా మనకి వెన్న వచ్చేస్తుందండి. ఇలా తయారైన మేగడని చక్కగా ఇలాగా మిక్సీ జార్లో వేసుకుని మనం దీన్ని వెన్నగా తయారు చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఇలాగా 20 రోజులు పెరుగు మీద పాల మీద తీసిన మేగడని ఫ్రిడ్జ్లో పెట్టి దానిని ఈ విధంగా ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసాక ఈ విధంగా రెడీ అవుతుందండి. దాన్ని మనం చక్కగా మిక్సీలో వేసి ఒక గ్లాస్ వాటర్ చేర్చి మనం వెన్నలా కట్టే వరకు మిక్సీలో మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల వెంటనే మనకి వెన్న ఫామ్ అయిపోతుందండి. చక్కగా దాన్ని మనం ఇలా గిన్నెలో వేసుకుని ఒక్క పావు గంట ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎంతో చక్కనైన వెన్నపూస రెడీ అయిపోతుంది. ఇలా తయారైన వెన్నపూసని మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఆ వెన్నపూసని అంతటిని ఆ మూకిటిలోకి చేర్చుకోవాలి. అలా చేర్చుకున్న వెన్నపూస చక్కగా మరగడం మొదలుపెట్టాక ఒక 2 స్పూన్లు మెంతులు వేసి చక్కగా మరగనివ్వాలండి.
ఈ వెన్నపూస ఎంత మరుగుతూ ఉంటే మనకి నెయ్యి తయారయ్యేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. అలాగే మనం మెంతులు వేయడం వలన ఎంతో రుచికరంగా ఉంటుంది ఈ నెయ్యి. ఈ నెయ్యి ఎప్పుడు నేను తయారు చేయలేదండి. ఈ మధ్యన చక్కగా గేదె పాలు పోయించుకోవడం వలన చక్కగా ఇలాగ మీగడ ఎంతో ఎక్కువగా రావడం వలన ఇలాగ నేను దీన్ని వెన్నలా తయారు చేసి నెయ్యికి సిద్ధం చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. 20 రోజులు ఉంచిన మీగడని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి దానిని బయటికి తీసి మిక్సీలో ఆడుకుంటే చక్కగా మనకి ఎలా ఎంతో రుచికరమైన వెన్నపూస తయారవుతుంది. దానిని మనం పొయ్యి మీద పెట్టుకుని చక్కగా మరగనిచ్చుకుంటే ఎంతో గుమగుమలాడే నెయ్యి మనకి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చక్కగా మనం 20 రోజులకు ఒకసారి పాల మీద మీగడని స్టోర్ చేసుకుని వెన్నలా తయారు చేసుకుని నెయ్యి తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ హైలో పెట్టి మనం తర్వాత సిమ్లో చక్కగా ఇది ఇలా మరగనివ్వాలి. మెంతులు వేయడం వల్ల నెయ్యి కూడా మనకి ఎల్లో కలర్గా వస్తుంది. ఒక 5 మినిట్స్ మనం చక్కగా దీన్ని మరిగించుకుంటే ఎంతో రుచికరమైన నెయ్యి మనకి రెడీ అయిపోతుందండి. పాల ప్యాకెట్లో వచ్చే వెన్న కంటే మనం ఇలాగ గేదె పాలు ఎవరైనా పోస్తుంటే పోయించుకుని దాని మీద మీగడని మనం స్టోర్ చేసుకుని కొద్దిగా పెరుగు చేర్చుకుంటే మరుసటి రోజు చక్కగా మనకి ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా మరిగి మరిగి చక్కగా ఇలాగ మనకి నెయ్యిలా తయారైపోతుందండి. పలుకు పలుకులుగా వచ్చేదాన్ని కొంచెం మనం కలర్ రంగు మారే వరకు ఉంచుకుంటే మనకెంతో రుచికరమైన గుమగుమలాడే నెయ్యి వాసన వచ్చే వరకు మనం ఇలా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ మరుగుతూ ఉండగానే చక్కగా మనకి ఆ పలుకులన్నీ కొంచెం కలర్ మారే వరకు ఉంచుకుంటే చక్కగా ఎంతో రుచికరమైన నెయ్యి మనకి రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఇలా ఇంట్లోనే మనం నెయ్యి రెడీ చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. చక్కగా గుమగుమలాడుతూ మంచి సువాసనతో మన కిచెన్ అంతా కూడా చక్కటి సువాసనలతో నిండిపోయిందండి. ఈ విధంగా మనం వడకట్టుకుని మనకి ఎంతో రుచికరమైన నెయ్యి రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో నెయ్యి. గ్రీన్ కలర్ బౌల్లో వేసాను కదా, అందుకని గ్రీన్ కలర్గా కనిపిస్తుందని గాజు బౌల్లోకి మార్చానండి. మనం ఇంట్లో తయారు చేసుకోవడం వలన ఎంతో స్వచ్ఛంగా అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. మెంతులు వేసి మరిగించడం వలన చక్కగా ఇలా ఎల్లో కలర్ వచ్చి ఎంత బాగా తయారైందో చూడండి ఈ నెయ్యి. చూడ్డానికే కదండి, రుచికి కూడా చాలా బాగుంది. కాబట్టి మీరు కూడా ఇలా 20 రోజులు స్టోర్ చేసుకుని 20 రోజులకు ఒకసారి చక్కగా ఇలా నెయ్యి తయారు చేసుకోవడానికి మీరు కూడా ప్రయత్నించండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.